హాయ్ అండి, గండికోటకు వచ్చి రాగానే ఫస్ట్ మేమైతే భోజనాలు చేయాలి అనుకున్నాము. మేము బయట ఫ్రీ ఏరియాలో గడ్డిలో కూర్చొని తినాలనుకున్నాము. నాకు అలా తినాలంటే చాలా ఇష్టం. కాకపోతే వర్షం పడుతుంది, అందువల్లనే గండికోట మసీద్ లోపలికి వచ్చాము. నాకు ఇక్కడైతే గండికోట లోయ బాగా నచ్చింది. నేనైతే అన్ని క్లియర్గా వీడియో తీశానండి. నెక్స్ట్ షార్ట్లో గండికోట మొత్తం క్లియర్గా అప్లోడ్ చేస్తాను. Support me guys, subscribe our channel. నాకైతే నెక్స్ట్ టైం మా గ్యాంగ్తో ఇక్కడికి రావాలని ఉంది. మేము ఇక్కడికి తీసుకొచ్చిన భోజనాలు ఏంటో చూసేద్దామా? ఫస్ట్ అయితే బకెట్ బిర్యానీ ఓపెన్ చేశాను. ఇందులో ఎగ్స్ అయితే 6 ఇచ్చారు. ఇంకా చికెన్ లాలీపాప్, ఇది కూడా అదే అనుకుంటా. ఇది వచ్చేసి chicken fried rice biryani, taste చాలా బాగుండే. బిర్యానీలోకి పెరుగు పచ్చడి. అన్నీ తిన్న తర్వాత తినడానికి కర్డ్ రైస్. అన్నీ తెచ్చారు కానీ బాగా తినే వాళ్ళే లేరు ఇక్కడ. సగం ఫుడ్ మిగిలిపోయింది, తర్వాత ఇంటికి తీసుకొచ్చాము. నేనైతే ఫస్ట్ టైం స్వీట్ పాన్ తింటున్నా, టేస్ట్ బాగానే ఉంది. నెక్స్ట్ షార్ట్లో గండికోట మొత్తం క్లియర్గా అప్లోడ్ చేస్తాను. Thanks for watching అండి, బాయ్.